ఇది సింధు కదా? ఈ సింధు మన దగ్గరికి వచ్చింది.
ఏ అట్లాగా
ఏ ఆగు నువ్వు, ఏ నువ్వు నా మొగని కొట్టావు కదనే.
చీ.
అబ్బా అబ్బా, గింత నా మాట అంటే లెక్క లేకుండా అయిపోయింది ఎవరికి. ఉండుర్రి గింత దా పోతాను నేను మా అవ్వగారికి దించేత్తురా బస్ స్టాండ్లో.
ఓ పోతానది పోవట్లేదా? నీకు కాలరే లెక్కలేవా? పో.
అట్లనా? నా కాలరేవా లెక్కలేవా నా కాడికి వచ్చిందా? పోతా అంటే ఆపేది ఉండి. సరే సరే, నువ్వు బండి అయితే దించత్తురా, తర్వాత చెప్తా నీ సంగతి. కానీ
ఏంది నువ్వు చెప్పేది తోకమట్ట?
మళ్ళేటు
గిట్నే రావన్నా, బట్టలు వేసుకున్నా తాగు.
ఆడ నీకేదన్నా పెళ్లి చూపులు ఏం కదా,
ఏ వరక.
తొందర్రా బండి మీద పోదాం.
అరే ఏమైందే? మనం ఇప్పుడు ఆ ఎండల పోయి వచ్చినాం తెలవనీకి అంత వేడి మీద ఉన్నారా మీరు? అరే ఎప్పటి నుంచి ఆడుతున్నా, బండి మీద కూర్చుంటే ఆడుతున్నా. అరే ఏమైంది ఏమైంది సపోర్ట్ చేయరు.
ఇంకెందుకు, ఉన్నది కదా ఒక రాక్షసి. నా మొగుని ఎట్లా కొట్టిరని రోజుకు ముప్పై సార్లు సింధుకు నాకు ఫోన్ చేసి సావు కొడుతాంది.
అవునన్నా, నేనేదో దానికి భయపడి పోయినట్టు చేస్తాంది. నేనేదో మా ఆయనకు జ్వరం వచ్చిందని పోయినా, అయ్యో పోవద్దా ఏంది? అందుకే మళ్ళొచ్చిన, ఎవరు భయపడ్డారో ఎవరు భయపడలేదో అని చూపా నీకు.
సింధు, నీ విషయం గురించి మర్చిపోరా. నేను సంపత్తో మాట్లాడినా, ఆమె నీ జోలికి రాదు. అనవసరంగా ఈ విషయాన్ని పెద్దగా చేయకు.
అగో ఏందన్నా అట్లా మాట్లాడతావు? మీ చెల్లెని కొట్టనీకి వచ్చింది, నీ కోపం అత్తలేదా? నాదేదో చేయదలిగి తాకింది, దానికి ఈమె అంత రాద్ధాంతం చేయన్నా?
అరే నాకు కోపం వచ్చింది కాబట్టి సంపత్ గురించి అడిగినరా, నీ పెళ్ళాన్ని నచ్చెప్పుకొని చెప్పిన. ఒక విధంగా చెప్పాలంటే పొరపాటును తగిలినా కావాలని తగిలినా నువ్వు కొట్టినావు అంటే యాభై శాతం తప్పు మన దగ్గర ఉందిరా.
చూసినావు మీ అన్నని? ఈయన గిట్లా మెత్తగా ఉన్నాడు కాబట్టి వాళ్ళు గట్లా ఆడుకుంటారు. నేను ఒక్కదాన్ని ఎంతకని పోరాడాలి చెప్పు? ఆయన నాకు సపోర్ట్ ఉంటే ఎంత మంచిగా ఉంటది. ఈయన గిట్లా చేస్తాడు, వాళ్ళు గట్లా చేస్తారు. దానికి తోడు నువ్వు నాకు సమానం కావాలని నువ్వు వచ్చినావు. ఏడ సావాలా నేను?
అబ్బా నువ్వు మళ్ళా మొదలు పెట్టినా ఆనే. నువ్వు ఎంత చేసినా వాళ్ళు భూమి పోయి చేసుకుంటారు. ఇంకా వాళ్ళతో లొల్లి అనవసరం, వదిలేసేయి.
ఏంది భూమి పూజ చేస్తారా?
అవునే, మొన్న నువ్వు ఊరు పోయినప్పుడు మీ అమ్మ చెప్పింది కానీ సరేలే, చెల్లి వచ్చింది కదా, నేను అట్లా పోయి ఏమైనా తీసుకొస్తా. వచ్చేవరకు పచ్చిమిర్చి ఉల్లిపాయ కోసిపెట్టు.
అగో వాళ్ళు ముగ్గు పోసుకుంటారంటే నీ పైసలు నీకు వచ్చినట్టే, అలా నాకు కూడా సగం రావాలే కదా. మరి నా పైసలు నాకు ఇత్త నేను పోతా కదా.
ఎంత ఇవ్వాలి? రెండున్నర లక్షలా?
అగో రెండున్నర లక్షలేంది, మొత్తం నాలుగు ఎకరాలు, అల్ల సగం రెండు ఎకరాలు, రెండు ఎకరాల సగం ఎకరం, అంటే నాకు ఖచ్చితంగా ఎకరం రావాలి. నువ్వేంది లక్షల ముచ్చట మాట్లాడుతున్నావు?
అయితే మీ అన్న జాబ్ పోయినప్పుడు ఇంటి మీద అందరు అప్పులు ఒకటేసారి మీద పడ్డారు. అప్పుడే మా అన్న నాకు ఐదు లక్షలు ఇచ్చిండు. అదే భూమి వదులుకోమని చెప్పి పదిహేను లక్షలు మాట్లాడుకున్నాం. అసలు ఐదు లక్షలు ఇచ్చిండు, ఇంకొక పది లక్షలు ఉన్నాయి.
అయ్యో దేవుడా, ఎంత పెద్ద పని చేసినావు వదినే.
సరే, ఇప్పుడు నువ్వు ఐదు లక్షలు భూమి వదిలేయడానికే తీసుకున్నా అనే విషయం అన్నకు తెలుసా?
తెలియదు.
ఇప్పుడు ఆ పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే ఏమని చెప్పినావు వదినే?
నేనే మా అన్నని అడిగినా నెల నెలకు మిత్తి కట్టుకుంటా అని చెప్పిన.
అంటే ఇప్పుడు పదిహేను లక్షలకు నువ్వు భూమి వదులుకున్నావు అనే విషయం అన్నకు తెలియదు.
తెలియదు.
సరే, ఇప్పుడు పని చేద్దాం. ఇప్పుడు ఎట్లా అన్నకి ఆ పైసలు నువ్వు మిత్తి కింద తీసుకున్నావని తెలుసు, భూమి కింద వదిలేసుకున్న పైసలని కాదు కదా. నువ్వు కూడా మాట మార్చు, అలా తప్పేముంది?
ఏమైందిరా సంపతి, దించొచ్చినావా దాన్ని?
ఆ దించచ్చినా బస్ ఎక్కించినా పోతా పోతా అని బెదిరించింది కదా. ఇక పోని ఎన్ని రోజులు ఉంటుందో ఉండని, మళ్ళీ అత్తాని ఫోన్ చేస్తుంది గప్పుడు చెప్తా దాని సంగతి.
అరే పిస్తోని ఉన్నవారా, అది పోతా పోతా అంటే దాన్ని గట్ల దించొస్తావురా నువ్వు? నాకు అర్థం కాక అడుగుతా.
ఏ పోతా పోనీ అమ్మ, ఇప్పుడు ఏమైతుంది అది లేకుంటే ఎన్నిసార్లు బెదిరిస్తుంది.
అరే మెంటల్ అరే నీకేమన్నా? అది నవ్వుకుంటా పోతే మనకు మంచిది కానీ అది గట్ల బాధపడుకుంటా పోతే దించొస్తావురా నువ్వు? అది
ఎట్లనన్నా పోని, దానికి బాగా అలసైపోతున్నా నేను. ఏందో ఊకున్న కొద్దీ బాగా అదైపోతుంది, నెత్తిలెక్కి కూర్చుంటుంది అది. నా మాట వింటుందా ఒక్కసారన్నా? నాకు విలువిస్తుందా?
కరెక్టే రా నువ్వు అనేది, కాకపోతే నచ్చ చెప్పుకోవాలి కానీ గట్ల పంపిస్తావురా నువ్వెక్కడన్నా?
ఏ పోనీ అమ్మా, నువ్వు కూడా ఒర్రకు, నాకు ఊకే ఇంట్లో దమ్దమ్ అవుతుంది. మీరు ఏ వాటి నువ్వు చూస్తున్నావు ఇట్లున్నావు, అది చూస్తున్నావు అట్లుంది, ఆ చెల్లె చూస్తున్నావు గట్లుంది.
వత్తందిరా దానికి వందేండ్లు.
చెల్లె మంచి ఉన్నవారా? నేనే ఒక రెండు రోజులు అయినాక మీ ఇంటికి వద్దాం అనుకున్నా. రెండు రోజులు అయితే ముగ్గు పోసుకుంటానురా, నీకు బావకు చెప్పడానికి వద్దాం అనుకున్నా.
గవన్నీ కాదు, నన్ను కొట్టడానికి మీ భార్య ఇంటికి వచ్చిందటగా, ఇప్పుడు రమ్మని చూసుకుందాం.
అగో గాముచ్చట ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు? నువ్వు ఈ ముచ్చట మాట్లాడడానికి వచ్చినావేంది? గాముచ్చటకి ఇప్పుడు ఎందుకు సింధు? అవునే లలిత, ఏంది ఇది?
అవును, నాకు ముచ్చట అర్థం కాదు. మీరు నాకు చెప్పకుండా ముగ్గెట్లా పోతారు? నాకు ఇచ్చేటి ఇయ్యనే లేదు, ఎవరు పర్మిషన్ తీసుకొని ముగ్గు పోతారు మీరు?
అదేంది చెల్లె గట్ల మాట్లాడుతున్నావు? ఆ రోజు నువ్వు పదిహేను లక్షలు ఒప్పుకుంటేనే కదా మొన్న RAJINI నేను తీసుకొచ్చి ఐదు లక్షలు నీకు ఇచ్చినాం కదా, మళ్ళీ ఇప్పుడు గిట్లా మాట్లాడుతున్నావేంది?
ఏంది నాకు ఐదు లక్షలు ఇచ్చిర్రా? ఎప్పుడు ఇచ్చిర్రు? మీరిచ్చిన ఐదు లక్షలు నేను మిత్తి కింద తీసుకున్నా, అంతేగాని నాకిచ్చే భూమి వదిలేసుకొని మీరు నాకు ఐదు లక్షలు ఇయ్యరని నేను మాట మీద తీసుకోలే, అర్థమైందా?
అయ్యో రామా, ఏందిరా సంపత్ ఇది? దానికి ఐదు లక్షలు ఇచ్చినప్పుడు ఏమని చెప్పి ఇచ్చినావు, ఎందుకని ఇచ్చినావు?
లేదమ్మా, నేను ఆ రోజు పదిహేను లక్షలకి ఇది ఒప్పుకున్నాక ఐదు లక్షలు RAJINI నేను తీసుకుపోయి ఇచ్చినాం, మిగిలిన పది లక్షలు తాపకిని తాపకిని ఇస్తా అని చెప్పిన. అప్పుడు RAJINI కూడా ఒక మాట అన్నది, ఎవ్వరు లేకుండా మన ఇద్దరమే తీసుకొచ్చి ఇట్లా ఇస్తే రేపటి కాలం మీ చెల్లె మాట మారితే ఏం చేస్తావయ్యా అన్నది. అయినా కూడా తను మాట వినకుండా ఇచ్చినా అమ్మా. ఇప్పుడు ఇట్లా మాట మారితే అనుకోలేదు నేను.
అదేందే లలిత, వాడు చెప్పేది నిజమే కదా. ఆ రోజు నా ముందే బ్యాంకు పోయి ఐదు లక్షలు తీసుకొచ్చి నీకు ఇచ్చిండ్రు కదా.
ఏంది బ్యాంకు నుంచి తీసుకొచ్చి ఇచ్చిర్రా? మరి పెన్లా మొగలేంది, నా కోసం ఏదో త్యాగం చేసినట్టు అక్కడో ఇక్కడో అప్పో సప్పో తీసుకొచ్చి ఇచ్చినాం చెల్లే అని మాట్లాడిండు.
బాలే ఉన్నారు మనుషులు ఇద్దరు.
అయ్యో అత్తమ్మ, వదిన కూడా ఇచ్చిండనే అంటుంది. కాకపోతే బావిచ్చేటప్పుడు ఏమన్నాడట అంటే, ఇది అప్పు కింద ఇత్తున్న చెల్లె, ప్రతి నెల నాకు మిత్తి కట్టు అన్నాడట. దానికి వదిన సరే అని ఒప్పుకుంది. ఆడ భూమి ప్రస్తావన ఏం రాలే. ఒకవేళ భూమి గురించి అయితే వదిన ఎందుకు ఒప్పుకుంటది? <laughs> మీ పిచ్చి గాని.
చెల్లె, నిన్నెంత నమ్మింది. ఆ రోజు వదిన కూడా పత్రం ఏదైనా రాసుకుందామంటే నేను ఎందుకు వద్దనో తెలుసా? రక్త సంబంధం నన్ను మోసం చేయదనుకున్నా. కానీ నువ్వు ఇప్పుడు ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు చెల్లె. నేను ఒక పూట తిన్నా తినకున్నా పస్తులు వండుకుంటా రూపాయి రూపాయి కూడా పెట్టుకున్న పైసలు నా భార్య ప్రేమ కొద్దికి ఇది కావాలన్నా కూడా దానికి సర్ది చెప్పుకున్నా. కానీ దాని సంతోషాన్ని నేను దూరం చేసిన, దానికి ఏం కొనియలేకపోయినా. నాలుగు వంటల కాడ పొయ్యిల కాడ వంటలు చేసుకుంటూ నా ముఖం మాడంగా కూడా ఎర్రటెండలో పని చేసుకుని బతికిల్లే. గసంటి నువ్వు ఇట్లా మాట్లాడక చెల్లె, నీ కాళ్ళు పక్కు అంటే భక్తులే. అది భూమి కోసం అని చెప్పే, మిత్తి కోసం అని చెప్పకు చెల్లె. నాకు ఇల్లు లేకుండా ఏ
హాపురా అన్న నీ దొంగేడుపులు. కోట్ల విలువ చేసే భూమి నువ్వు తీసుకొని పదిహేను లక్షలకు నాతో సెటిల్మెంట్ చేసుకుందాం అనుకున్నావా నువ్వు? అబ్బా భలే ఉన్నాయిరా నీ నాటకాలు. మళ్ళా బోనస్ గా ఏడుపు ఒకటి నాకు.
అవును, మొన్న నేను కొట్టినప్పుడు కూడా గిట్లనే ఆడదాని లెక్క ఏడిచినట్టున్నాడు ఆమె ముందు. అందుకే ఆమె కోపం వచ్చి మా ఇంటికి కొడదామని వచ్చింది. ఏది పిలువు ఇప్పుడు, ఆమె అంత యూత్తా.
ఛీ, మీరు అసలు ఆడోళ్ళే నానే, ఏ మనుషులే మీరు? ఇదేమో అన్నని కాల్చుక తింటుంది, నువ్వేమో దాంతో లొల్లి పెట్టుకోవడానికి వస్తున్నావు. ఛీ, అయినా అది లేదు, దాని అవ్వగారింటికి అయింది.
ఆహా అవునా, మొన్న నేను కూడా మా ఇంటికి పోతే భయపడిపోయినా అనుకున్నది కదా, ఇప్పుడు నేను కూడా అట్లనే అనుకో అన్నా. ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిన తెల్లారి అమ్మగారింట్లోకి వచ్చింది
అరే అన్న, నాకు తెలియకుండా ముగ్గు పోసుడు కాదు కదా, మట్టి తీసినా నేను ఎంత దూరమైనా వెళ్తా. సింధు పోదాం.
అన్నట్టు ఆమెకు కూడా చెప్పుర్రి మేమిద్దరం వచ్చి లొల్లి పెట్టి పోయినామని. ఎందుకంటే వచ్చినాక ఆమె కూడా లొల్లి పెట్టుకోవాలి కదా. పావాది నా పోదాం.
చెల్లె చెల్లె
సంపతి, ఏందిరా ఇట్లా అయిపోయాను?
అమ్మ చెల్లె, ఏందమ్మా ఇది?
అరే దాన్ని నవమాసాలు మోసిండ్రా, దాన్ని ఇరవై ఏళ్ళు పెంచిన, దాని గురించి నాకు బాగా తెలుసురా నీకన్నా. నువ్వే దాన్ని నమ్మి మోసపోయినావు బిడ్డ, నువ్వే మోసపోయినావు.
రోజు నా కష్టాలు గట్టెక్కుతున్నాయి అనుకుంటున్నా, కానీ మెట్టెక్కుతున్నాయి అమ్మ. ఇంకెన్ని మెట్లున్నాయో నాకు అర్థమైతలేదే అమ్మ.
వద్దు బిడ్డ.
నన్ను నీ కడుపులోకి తీసుకోయే, నేను ఈ ప్రపంచంలో బతకలేకపోతున్నావు, బతకలేకపోతున్నాను.
వదిన, నాకెందుకో మనం అన్నకి దొరికిపోతామేమో అనిపిస్తుంది.
ఎందుకురా, ఎట్లా?
ఇప్పుడు అన్నకు ఐదు లక్షలు నువ్వు మిత్తికి తీసుకున్నావు అని తెలుసు, కానీ అసలు నిజమైంది నువ్వు భూమిని వదిలేసుకోవడానికి ఆ డబ్బులు తీసుకున్నావు. ఆ విషయం ఇప్పుడు ఎవరికి తెలుసు? అత్తమ్మకి, సంపత్ బావకి, రజనీకే కదా. ఒకవేళ అత్తమ్మ వచ్చి ఆ డబ్బులు భూమిని వదిలేసుకోవడానికే తీసుకున్నామని చెప్తే, దానికి సాక్షి మామనే అని అన్నతో చెప్తే అన్నకు మన మీద ఉన్న నమ్మకం మొత్తం పోతుంది కదా.
అవునరా సింధు, ఇప్పుడు ఏం చేద్దాం మరి?
ఆ మచ్చి చెప్పకముందే మనమే పోయి చెప్తే అయిపోతుంది వదిన. అప్పుడు మన నన్ను ఏమన్నాడు?
అట్లా చెప్పినా కూడా మనల్నే తిడతాడు కదా. మళ్ళీ ఎందుకు అడిగిర్రు, అంత అయిపోయింది, ఇప్పుడు ఏం చేయలేమంటాడు కదా.
చెప్పైతే చెప్తే అయిపోతుంది కదా వదిన.
అంతే అంటవా?
అంతే వదిన.
చిల్ల తిన్నావారా? లలిత కొంచెం అన్నం రాపోయా.
నీ తిండి చల్లగుండా ఎప్పుడు తినేదే కదా. అప్పటి నుంచి నీకోసం చూస్తానా, నీకు ఒక ముచ్చట చెప్పాలి.
ఏం ముచ్చట్నే?
మా అన్న ఫోన్ చేసిండు.
సంపత్ ఫోన్ చేసిండా? ఎందుకని?
ఆ రోజు మా అమ్మ ఖాళీ ఉన్నప్పుడు పదిహేను లక్షలు ఇస్తా ఆ భూమిని వదులుకోరు అన్నాడు కదా.
అవును.
ఇప్పుడు ఏమంటాడు, మొన్న మనకు ఐదు లక్షలు ఇచ్చిండు కదా మిత్తి కింద, ఆ ఐదు లక్షలు ఉంచుకోరి, మిత్తి కూడా అవసరం లేదు, తిరిగి మళ్ళా నేనే మిగతా పది లక్షలు ఇస్తా, ఆ భూమిని వదిలేసుకో చెల్లె అంటాడయ్యా.
ఆగో, అట్లెట్టుంటదే? వాళ్ళు ఇచ్చింది మిత్తికి, అదే పైసలు భూమి కింద జమ చేసుకో అంటే కరెక్ట్ కాదు కదనే. ఇదే విషయం ముందు చెప్తే మనం తీసుకుంటాం కాదు.
నాకు అదే భయం అవుతుంది అయ్యా. వాళ్ళకు నాకు భూమి ఇవ్వడం అస్సలే ఇష్టం లేదు. అవన్నీ చెప్పలేక పదిహేను లక్షలు ఇస్తాం ఆ భూమి మర్చిపో అని చెప్తాడు మా అన్న. నేనెందుకు ఒప్పుకుంటా? నేను ఒప్పుకుంటలేను కదా. నేను ఒప్పుకోకపోయేసరికి వీళ్ళు కష్టాల్లో ఉన్నారని ఆలోచించి ఐదు లక్షలు మనకు మిత్తి లెక్కిచ్చిర్రు. ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఆ ఐదు లక్షలు ఆ భూమి పదిహేను లక్షలు విలువ చేసేదాని కింద తీసుకోర్రి, ఆ తర్వాత మిగతా పది లక్షలు ఇస్తామని జనాల్లో నమ్మిస్తారు. ఇప్పుడు మనం ఈ ముచ్చట పది మందిలో పెట్టినా కూడా ఎవరిని అంటారు, మనదే తప్పంటారు.
అరే వీళ్ళేందే రోజు రోజు ఇంత అధ్వానం అవుతారు. అవన్నీ కాదే, వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలకు నెల నెల మిత్తి కడదాం. ఆ పదిహేను లక్షలు మనకు అవసరం లేదు. వాళ్ళ భూమి వదిలే ప్రసక్తే లేదు. నాకైతే ఆకలి అవుతుంది, అన్నం దీపో చేయి కడుక్కొని వస్తా.
సరే.
ఎటు పోతావు అమ్మా?
చెల్లింటికి పోతున్నారా?
ఎందుకే?
బావకు ఈ ముచ్చట చెప్పొత్తా అని. మీరు ఐదు లక్షలు ఇచ్చిండ్రు కదా భూమి వదిలేసుకోమని దానికి, అది ఆ ముచ్చట బావకు చెప్పిందే లేదో అని చెప్పొద్దామని పోతున్నా. నీ చెల్లి ఎసొంటిదిరా, తిమ్మిని బమ్మిని చేస్తుంది, బమ్మిని తిమ్మిని చేస్తుంది. అది భూమి వదిలేసుకుంటానికి తీసుకున్న పైసలు అని చెప్పిందో చెప్పలేదో కూడా తెలియదు నాకు. అందుకే నేను పోయి ఒకసారి బావకి ముచ్చట చెప్పొత్తా అని పోతున్నా.
సరే అమ్మా, ఏదోటి అయ్యే. నా చెల్లె పెట్టే టెన్షన్ వల్ల నాకు సావు బుద్ధి అవుతుంది.
ఏ ఏం మాట్లాడుతున్నావురా పిస్సోని వారా, ఊకే చచ్చిపోతా అని మాట్లాడతావు. నీ అమ్మని నేను లేనారా? నేను చూసుకోనా నిన్ను? నువ్వు ఊకే అట్లా మాట్లాడకు, నువ్వు దాని గురించి ఆలోచించకు, నేను ఉన్నా కదా నీకు, నువ్వు అట్లా అనకు బిడ్డ.
సరే అమ్మా, మెల్లగా పోయిరా.
సరే నాన్న.
ఈ ఇంట్లో నా బాధలు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేకుండా అయిపోయారు. ఏం బతుకు ఏమున్నది.
అల్లుడు ఉన్నాడో లేడో, బిడ్డకు ఫోన్ చేస్తేనేమో ఎత్తుతలేదు. అసలు వీళ్ళు ఉన్నారా లేరా? అగో అల్లుడు మంచిగా.
అత్త బాగున్నారా? కూర్చోండి. లలిత, నీళ్ళు తీసుకురాబో. ఏందత్తమ్మా ఇంత ఎండలు పడొచ్చారు, ఏం సంగతి?
అయితే ఏం లేదు అల్లుడు, అయితే ఏం లేదు అల్లుడు. నిజానికి ఆ రోజు ఐదు లక్షలు ఇచ్చింది భూమిని వదిలేసుకోవడానికి. ఆ రోజు నేను కూడా వద్దామనుకున్నా, కానీ నన్ను తీసుకురాలే. ఎందుకంటే సంపత్కు చెల్లె మీద గట్టి నమ్మకం. కానీ అది ఇప్పుడు మోసం చేసింది. ఈ విషయం నీకు తెలుసో లేదో అని నేనే చెప్దామని వచ్చిన. ఎందుకంటే నా బిడ్డ మీద నాకైతే నమ్మకం లేదు.
అత్తమ్మ, వాళ్ళే తెలియక మాట మారుస్తారు, మీరేదో వాళ్ళకి నచ్చ చెప్పాలి కానీ మీరే అట్లా మాట మార్చట్లా?
అట్లా కాదల్లుడు, వాళ్ళు చెప్పింది నిజమే, దానికి నేనే సాక్ష్యం. వీళ్ళ మాటలు నమ్మకు.
అత్తమ్మ, డబ్బుల కాడ ఎవరైనా నోటి సాక్ష్యం కంటే నోటి సాక్ష్యం నమ్ముతారు.
అయ్యో అల్లుడు, ఆ రోజు సంపత్తోని రజని చెప్పిందట మనం ఏదో ఒక పత్రం రాసుకుందామని. కానీ వాడే దాని మాట వినకుండా నా చెల్లె నన్ను మోసం చేస్తుందా అని నమ్మిండట.
ఏందే అమ్మా మాట మాటకు మోసం చేసింది మోసం చేసింది అంటాను. నీ కొడుకు చెప్పిందో నిజం, నేను చెప్పేది అబద్ధం. అంటే నీ కొడుకు పదిహేను లక్షలు ఇచ్చిందంటున్నావు, నువ్వు నమ్ముతావు. నేను తీసుకోలేదంటే మాత్రం నువ్వు నమ్మవు. నువ్వే అంటావు కదమ్మా నాకు ఇద్దరు సమానమే అని. మరి ఇప్పుడు ఎందుకు వాడు చెప్పింది నమ్ముతాను, నేను చెప్పేది నమ్ముతలేవు?
వాడు నాకు అబద్ధం చెప్పడే.
అచ్చా అవునా, వాడు అబద్ధం చెప్పడు, నేను మాత్రం అబద్ధమే చెప్తా అంటావా? చూసిర్రా, ఎటు చేసి ఐదు లక్షలు మనం దానికోసమే తీసుకున్నా అన్న అబద్ధాన్ని మన మీద రుద్దడానికి ఎంత ప్రయత్నం చేస్తుందో.
అది కాదల్లుడు.
ఇక దీని గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఇది ఒకవేళ భూమి వదిలేసుకోవడానికి ఐదు లక్షలు తీసుకుందంటే ఖచ్చితంగా భూమి నేనే వదిలేస్తా. వీలైతే దానికి సాక్ష్యం తీసుకోనండి.
ఆడపిల్ల పుడితే చంపేస్తుండ్రని విని చాలా బాధేసింది. వాళ్ళకి తెలియదు కదా పెరిగి పెద్దయ్యాక నీ లెక్క అవుతారని. పుట్టుకతోనే గుణం తెలిసే అవకాశం ఉంటే నిన్నప్పుడే చంపేసేదాన్ని.
ఏమైందమ్మా, బావ ఒప్పుకున్నాడా?
లేదురా, వాళ్ళు బావాని కూడా మార్చేసిండ్రు.
ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఏమోరా, లలితకైతే అంత తెలివి లేదు. ఇదంతా సింధు వెనుకుండి నడిపిస్తుందేమో అనిపిస్తుందిరా.
ఆమెకేం అవసరం అమ్మా, ఆమె ఎందుకు ఇస్తుంది ఇదంతా?
నీ చెల్లె నీ దగ్గరికి ఎలా సమాన హక్కు కోసం వచ్చిందో సింధు కూడా వాళ్ళ అన్న దగ్గరికి అలానే వచ్చిందిరా. లలిత సింధుకి నువ్వు ఇచ్చిన రెండు ఎకరాలకెళ్ళి ఎకరం భూమి ఇస్తా అని మాట ఇచ్చినట్టుంది. అందుకే వాళ్ళిద్దరు కలిసి ఇదంతా చేస్తున్నట్టు అనిపిస్తుందిరా.
కోర్టు ఇచ్చిన ఒక్క తీర్పు వల్ల నా జీవితమే తలకిందులైందమ్మా. అది అడ్డం పెట్టుకుని ఆరు నెలల నుంచి నా చెల్లె నాకు నరకం చూపిస్తుంది. అయినా నేను దానికి ఏమన్యాయం చేసినా అమ్మా? చిన్నప్పటి నుంచి మా ఇద్దరు చూస్తున్నావు కదా, నువ్వే చెప్పే.
అది చెప్పుడు మాటలు విని మారిపోయిందిరా. దాని గుణం నీకు తెలుసు కదరా. అయినా ఇప్పుడు నువ్వే అంటున్నావు కదరా చిన్నప్పటి నుంచి అది అంతే అని.
ఇన్ని రోజులు అది మారుతా అన్న ఒక ఆశ ఉండే అమ్మా, ఇప్పుడు ఆ ఆశ కూడా చచ్చిపోయింది. అది మారడమే కాకపోగా భావన కూడా మార్చేసింది. ఇప్పుడు దానికి భూమి ఏక తప్పదమ్మా. ఇద్దామంటేనో RAJINI ఒప్పుకునేటట్లేదు. అటు RAJINIకి సమాధానం చెప్పలేక, అటు చెల్లెకి సమాధానం చెప్పలేక మధ్యలో నేను నలిగిపోతున్నమ్మా. నాకు చచ్చిపోబుద్ధి అవుతుంది.
అట్లెందుకు అంటున్నారు సంపతి? నువ్వేం బాధపడక ఈ విషయం గురించి. నేను చెప్తే ఏం చేయాలనో నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వరా. నువ్వు మాత్రం ఊకి ఈ విషయం గురించి ఆలోచించకు, సరేనా?
సరే అమ్మా.
మీరు?
మీరు మహేందర్ గారే కదా?
అవును,
మీతో కాసేపు మాట్లాడొచ్చా?
రండి కూర్చోండి.
నేను వరకట్న నిర్మూలించే సంఘానికి వైస్ ప్రెసిడెంట్ని. మీరు మా సంఘానికి చాలా సేవలు చేశారని విన్నాను. ఆ విషయాల గురించి ఒకసారి మాట్లాడదామని వచ్చాను.
ఓ అవునా, చెప్పండి.
అయితే మీ జాబ్ పోయిందని తెలిసి బాధేసింది. పోలీసులు ఎంక్వైరీలో భాగంగా మా దగ్గరకు వచ్చి మీ గురించి అడిగారు. మేము మా సంఘానికి మీరు చేసిన సేవల్ని చెప్పగానే సంతోషించారు. బహుశా మీ జాబ్ మళ్ళీ మీకు తిరిగి రావచ్చు.
అవునా, చాలా సంతోషకరమైన వార్త చెప్పారు, సంతోషం.
వదిన, మనం ఎందుకో ఎక్కడనో తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది నాకు. ఇట్లా మనం ఎన్ని రోజులు గొడవ పడ్డా ఆ రెండు ఎకరాలు రావు మనకి.
ఏం సింధు గట్లన్నావు?
ఏం చేద్దామంటావు మరి?
అంటే ఆస్తులు ఆడపిల్లలకు సమాన హక్కు అనే విషయం కరెక్టే, అది నేను ఒప్పుకుంటా. కానీ వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. అట్లెట్లుంటది, అది కరెక్ట్ కాదు అంటున్నారు. మనకు ఆ రెండు ఎకరాలు ఇవ్వాలంటే కరెక్ట్ రీజన్ కావాలి.
వాళ్ళు మనకిచ్చే రీజన్ ఏమై ఉంటది? ఇప్పటికిప్పుడంటే కష్టం కదా.
నేను చెప్పింది చెయ్యి ఒకసారి, అయితే అవుతుంది, లేకపోతే లేదు, చూద్దాం.
సరే చెప్పు.
ఇప్పుడు మీ పెళ్ళప్పుడు మా అన్నకేం పెట్టిర్రు? ఇంత బంగారం, ఓ ఎనభై వేల బండి పెట్టిర్రు. అది కూడా మా అన్న అడగలే, మీ వాళ్ళు పెట్టిర్రు. అంటే ఇప్పుడు మా అన్న కట్నం అడిగే హక్కున్నది. కట్నం కింద అదే రెండు ఎకరాలు ఇవ్వమను, సచ్చినట్టు ఇస్తారు.
నువ్వు అన్నది కరెక్టే సింధు, కానీ మీ అన్న కట్నం అడిగిందంటే మా వాళ్ళు ఎవ్వరు నమ్మరు. ఒక పని చేస్తా, మీ అన్నకు తెలియకుండా మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి, అమ్మ మీ అల్లుడు కట్నం కోసం నన్ను చిత్రవద చేస్తాండు, నాకు కట్నం ఇచ్చేదాకా ఇక్కడ నుంచి పోను అని ఇంట్లో తిష్టేసి కూర్చుంటా. అప్పుడు వాళ్ళు ఎట్లెట్లు ఏరో చూస్తా.
ఇంకేంది, నడు మరి మీ అవ్వగారింటికి పోదాం.
సరే పద.
ఏమైంది అది? మనం పోయేది పేరెంటానికి కాదు, పుట్టింటికి. కొంత ఏడు.
అవును కదా. అమ్మా!
అమ్మా ఇలా RAJINI అత్త అన్నదే.
ఆ మరి నువ్వు పోయి తీసుకురాపోయినవురా?
ఏ నేను పోను, అదే అత్తది. ఆ ఎక్స్ రోడ్ కూడా పది రూపాయలు ఆటోకి ఇస్తే ఆ ఊళ్ళో తీస్తాడు, దానికి నడుచుకుంటూ వస్తుంది. దానికి ఇప్పుడు నేను పోవన్నా దానికోసం?
అయ్యో పోతే ఏమైతుందిరా?
అవసరం లేదు, అదే అత్తది.
సరే తి.
చెల్లి ఏంది ఏడ్చుకుంటూ వస్తుంది?
అవును కదరా.
చెల్లి ఏమైంది?
ఏమైంది లలిత? ఏమైంది బిడ్డ? ఏమైంది?
ఏమైంది చెల్లి?
అరే ఏమైంది చెప్పవే.
సింధు ఏమైంది? ఎందుకు
ఏమైంది?
ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిండు,
ఇంట్లో కొల్లు కొట్టిందా? ఎందుకు
కట్నం పైసలు తెమ్మని పంపించిండు.
ఇప్పుడు కట్టిన వాడు కూడా ఏం చెల్లె బావా? మీ పెళ్ళప్పుడు అన్ని పోసినాం కదా, నువ్వేం చేసినావు మళ్ళా?
నిజం బావా, అన్న నా ముందే కొట్టిండు వదినని, అందుకే నేనే తీసుకొని వచ్చిన.
అమ్మా బావ కట్నం పైసలు అడిగిండంటే నాకెందుకో నమ్మబుద్ధి అయితే లేదే. ఎప్పుడు అడిగింది ఇవాళ కొత్తగా కట్నం గురించి అడుగుడేంది? పెళ్ళప్పుడే నాకేమంత అట్టుగా చేసుకుంటా అన్నాడు, మళ్ళీ కట్నం గురించి లొల్లి చేసి పంపించలేదమ్మా, నాకు అర్థమైతలే. ఇదో ఏమో చేసినట్టున్నది.
అరే అదేం చేస్తుందిరా, అది నిజం అబద్ధమో మనకు తెలియదు. అదైతే ఏడ్చుకుంటే ఇంటికి వచ్చింది. ఆ విషయం మనం భావన అడిగి తెలుసుకుందాం రా. అంతదాకా ఇది ఇన్నే ఉంటది, నువ్వేమన్నా కాగు.
లేదమ్మా, ఇన్ని రోజుల నుంచి చూస్తున్న బావ గుణ వేసడో నాకు తెలియదా? ఇదేమో మళ్ళీ ఏమో పెంట పెడదామని వచ్చినట్టుంది.
అరే అట్లా అనకురా, మనం తెలుసుకుందాం కదా, ఆగు భావన అడిగి. ఎందుకు తొందర పడుతున్నావు నువ్వు?
తెలుసుకుంటావు, కన్ను తెలుసుకుంటావు, దుబ్బ తెలుసుకుంటావు, పోరే ఇంట్లోకు
ఎందుకు రా అట్లా మాట్లాడతావు?
ఓ.
నేను సరే ఏదో మాట వరుసకి అద్దు తీయన్నా, గాయంత మాత్రానికే రాడా స్టేజ్ కాడికి నన్ను ఎక్కించుకురాను. అదే దింపంగానైతే ఓ తొందర ఓ అని దింపత్తాడు, ఎక్కించుకురావడానికైతే చేతులే రావు. ఇంట్లో అన్నాడు కావచ్చు మంచిగా. ఆ గిదేంది మా ఇంటి ముందున్నది? ఈమె ఎప్పుడు వచ్చింది? ఆగో లలిత ఏందత్తమ్మ మన ఇంటికాడ ఉన్నది?
ఆ నా ఇంటికాడ నేనున్నా, దీన్ని కూడా నీ పర్మిషన్ కావన్నా గిడున్నది అంటాను.
అబ్బా నువ్వు ఆగరాదే. అది కాదే రజని, అల్లుడు దీన్ని కట్నం తెమ్మని కోపడ్డాడట, అందుకే అది ఏడ్చుకుంటే మన ఇంటికి వచ్చింది.
Wow, joke super super. నాకు నవ్వత్తలేదు మరి నువ్వు వేసిన జోక్కి. లేకపోతే ఏందత్తమ్మా, గా అన్న ఐదో పదో అడగడానికే వెనక ముందవుతాడు. అసొంటిది ఈమెను కట్నం దేపో అని కొంప మీదకి పంపిండా? అబద్ధం అన్నా అతికినట్టు ఉండాలే. ఎవరికి చెప్తాను, మొగన్ని కొడుతుంది మొర మొర అంటది.
నాకు కూడా గదే అనిపిస్తుంది. నాకు కూడా బావ కట్నం కోసం పంపించిందంటే నమ్మబుద్ధి అయితలే. అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో ఫోన్ చేసి అడుగుతా అంటేనే వస్తా అంటుంది.
ఆ అంటది. ఇది సింధు కదా? ఈ సింధు మన దగ్గరికి వచ్చింది.
ఏ అట్లాగా.
ఏ ఆగు నువ్వు, ఏ నువ్వు నా మొగని కొట్టినావు కదనే.
ఛీ.